మిత్రులారా, రామాయణం మానసిక శక్తి వీడియో నెంబర్ త్రీకి స్వాగతం. రెండో వీడియోలో అంతర్గత శక్తికి పునాది ఏ విధంగా సృష్టిస్తుంది అనేటువంటిది మనం తెలుసుకోవడం జరిగింది. రాముడు పంచవటిని శుభ్రం చేసినట్లు మనసును పవిత్రం చేసుకోవటం, రాముడి బాణాలు ఖరుడిని ఎలా ముక్కలు చేశాయో అలాగే మన అహంకారాన్ని విడిచిపెట్టడం, త్రిశిరుడి తలలు ఒక్క బాణంతో ఖండించినట్లుగా స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది మనం అక్కడ చూడటం జరిగింది. ఇక మూడవ భాగంలో బంగారు జింక మరియు మారీచుడు ఉచ్చు అనేటువంటి దాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మారీచుడు అంటే మాయ, భ్రమ, మిథ్య అనేటువంటి దానికి రూపాంతరం, అంటే మోసం అనేటువంటి దానికి రూపాంతరంగా మనం చెప్పుకోవచ్చు. మారీచుడు శక్తివంతమైనటువంటి రాక్షసుడు అనేటువంటిది మనం అక్కడ వింటాం. అంటే ఆ మిథ్య, భ్రమ అనేటువంటిది మన జీవితంలో ఎంత శక్తివంతం అనేటువంటి దానికి ఇది మెటాఫర్గా మనం గమనిస్తే, మనం ఆచరణలో తీసుకుంటే దానివల్ల ఆ భ్రమలు నుంచి మనం బయటకు వచ్చి మన యొక్క మోసపూరిత కోరికలను నుంచి దూరంగా జరగటానికి ఒక సూచిక అవుతుంది అనేటువంటిది దీని యొక్క సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఆధునిక యుగంలో ప్రమాదకరమైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ తాత్కాలికమైనటువంటి వాటిని శాశ్వతంగా లోతైనగా భ్రమించేటువంటి విధంగా, హానికరమైనటువంటి వాటిని కోరదగిన విధంగా ఉండేటువంటి భ్రమకు ప్రతిరూపంగా దీన్ని చెప్పుకోవడం కరెక్ట్ అవుతుంది. మానవుడి నుండి చీఫ్ మినిస్టర్ వరకు, అంటే సామాన్యుడి నుంచి చీఫ్ మినిస్టర్ వరకు ఈ భ్రమలో పడిన ఎవరైనా సరే ఎంతకైనా సరే పడక తప్పదు. ఆధునిక యుగంలో ఏంటంటే తక్షణం సుఖాలు వెనక పరుగు పెట్టడం, డ్రగ్స్, మద్యం లాంటిటువంటి వాటికి, అనవసరమైనటువంటి వాటికి ఎదురు వెళ్ళటం అనేటువంటిది దీనికి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. మారీచుని జయించడం అంటే విచక్షణతో, అంటే వివేకంతో, వైరాగ్యంతో మనం సమస్యని అధిగమించటం. అంటే మీ అంతర్గత సీతను, మీ నిజమైన స్వయం, మీ అంతర్గత శాంతి మోసపూరిత ప్రభావ ప్రలోభాల నుండి రక్షించుకోవటం అనేటువంటిది దీని యొక్క సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. అదే సైకాలజీలో మనం చూసినప్పుడు మారీచ అనేది డిసోర్టెడ్ రియాలిటీ, అంటే మనం కోరికలు నిజమైన అవసరాలుగా తప్పుగా భావించటం. ఇది ఒక డోపమైన్ లూప్ని ప్రేరేపిస్తుంది. అంటే ఇక్కడ క్షణికమైనటువంటి ఆనందాలను చేజిక్కించుకోవడం కోసం, ఖరీదైన వస్తువుల కోసం కానివ్వండి, అవసరం లేకపోయినా ఆరాటపడటం, లేదా సోషల్ మీడియాలో ఎక్కువగా గడపడం, ఈ క్షణం ఆనందాన్ని ఇచ్చేటువంటి వాటిని చేయటం, లాంగ్ టర్మ్ లో ఆనందానికి పునాది వేసేటువంటి వాటిని నెగ్లెక్ట్ చేయటానికి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. నిజం ఏమిటంటే ఆ భ్రమ నుంచి బయటపడినప్పుడు కోరుకున్నటువంటి కోరుకుంటున్న అనవసర కోరికలు చాలా సూక్ష్మంగా కనిపిస్తాయి. ఇక్కడ పాఠం ఏమిటంటే సీత మాయా జింక వెనుక పరిగెత్తినట్లు మనం కూడా అసలు విలువల్ని విడిచిపెట్టి ఫేక్ సుఖాలు వెనక పడిపోతూ ఉంటాం. అలాంటివే రియాలిటీ షోలు, వ్యర్థమైనటువంటి గొడవలు, వాటికి వాటిలో తలదూర్చడం అనేటువంటిది ప్రతీకగా ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఇది దీని యొక్క సారాంశం. ఇక రెండవ ఘట్టం వచ్చేటప్పటికి, అంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి వాలి. సో వాలి అనేటువంటిది అనేటువంటి వాడు అహంకారానికి మరియు వినయ లోపానికి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా వాలి అనేటువంటి బలం, గర్వం లేదా అహంకారాన్ని సూచిస్తుంది. సైకాలజీలో వాలి అనేటువంటిది నార్సిస్టిక్ టెండెన్సీ, అంటే మనం గొప్పతనం లేదా ఆధిపత్యం యొక్క భావాన్ని అతిశయోక్తిగా చెప్పడం. అంటే ఇది ఏం చేస్తుందంటే సంబంధాలను దెబ్బతీస్తుంది మరియు సహకారాన్ని, పక్క వాళ్ళ నుంచి వచ్చేటువంటి సహకారాన్ని అడ్డుకుంటుంది. ఆధునిక సందర్భంలో ఏమిటంటే నేను ఎప్పుడూ సరైన వాడిని అనేటువంటి ధోరణితో కొంతమంది మన చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తాం? వాళ్ళ నుంచి దూరంగా జరుగుతాం, లేదు బయటకు వచ్చి నవ్వుకుంటాం. అందుకే నిజం ఏమిటంటే భ్రమను జయించిన తర్వాత అహంకారం ఎదురవుతుంది. ఎందుకంటే స్పష్టమైన దృష్టి ఉన్నప్పుడు మాత్రమే మనం గర్వాన్ని గుర్తించగలుగుతాం. కాబట్టి అహంకారం మరియు అనియంత్రిత కోరికల కోటను జయించినప్పుడే మనం నెక్స్ట్ ఆ మార్గంలో నెక్స్ట్ స్టెప్కి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాలి అహంకారం, గర్వాన్ని నియంత్రించి లేదా దాన్ని అధిగమించి ముందుకు రావటం అనేటువంటిది ఈ యొక్క మన యొక్క ప్రయాణంలో నెక్స్ట్ స్టెప్. ఆ తర్వాత కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అంటే కుండ చెవి గలవాడు లేదా లోతైన నిద్రపోయేటువంటి వాడు. అంటే ఇది దేనికి ప్రతీక అంటే సోమరితనానికి, అజ్ఞానానికి ప్రతీక. కథలో రావణుడు భారీ సోదరుడు కుంభకర్ణుడు నెలల తరబడి సాగే తన గాఢ నిద్రకు ప్రసిద్ధి చెందాడు. తీవ్రమైన వాయిదా, ఆధ్యాత్మిక నిద్ర మరియు ఒకరి నిజమైన సామర్థ్యాన్ని లేదా అత్యవసర బాధ్యతలను గ్రహించలేకపోవటానికి ప్రతీక. జీవితంలో మీరు ఎప్పుడైనా వాయిదా వేసే క్రమంలో చిక్కుకున్నట్లయితే, ముఖ్యమైన పనులను ప్రారంభించలేక, లేదా అధిక సౌలభ్యం, అంతులేని వినోదం లేదా కేవలం ఇనాక్టివ్ ద్వారా వాస్తవికత నుండి తప్పించుకోవాలనుకున్నట్లే భావిస్తున్నారా లేదా భావించడం జరుగుతుంది. అది మీలోని కుంభకర్ణుడు. ఇది ఆత్మ సంతృప్తి యొక్క శక్తివంతమైన ఆకర్షణ, కృషి పట్ల భయం లేదా మీ కలలు మరియు బాధ్యతలను గ్రహించకుండా మిమ్మల్ని నిరోధించుకునే, మిమ్మల్ని మీరే నిరోధించుకునే కేవలం సోమరితనానికి ప్రతీక. మరి అది సైకాలజీలో కుంభకర్ణ అనేటువంటిది ప్రొక్రాస్టినేషన్ బిహేవియర్కి సమానంగా మనం చెప్పుకోవచ్చు. మనం సౌకర్యవంతమైన జోన్లో ఉండే, కంఫర్ట్ జోన్లో ఉండి సవాళ్ళను నివారిస్తాం. ఆధునిక సందర్భంలో కుంభకర్ణ అంటే రేపు చేస్తానులే అనేటువంటి ఆలోచన, వ్యాయామం, కొత్త నైపుణ్యం నేర్చుకోవడం లేదా కెరియర్ మార్పు అంటే అవకాశాన్ని వాయిదా వేసుకుంటూ పోవటం. మరి అంతర్గత యుద్ధం ఏం చేయాలి అంటే కుంభకర్ణ జయించడం అంటే క్రమశిక్షణ, స్వీయ ప్రేరణ మరియు తీవ్రమైన చురుకుదనాన్ని పెంపొందించుకోవటం. ఇది మన యొక్క ఇనాక్టివ్ నుంచి బయటపడటం అంటే యాక్టివ్గా మారటానికి పునాది పడుతుంది. సో కుంభకర్ణుని జయించడం అంటే యాక్టివ్గా మారటం, మన యొక్క వాయిదా వేసేటువంటి పద్ధతుల నుంచి దూరంగా జరగటం. ఇక కథలో నెక్స్ట్ మకరాక్షుడు. మకరాక్షుడు అంటే మొండితనం. ఖరుడు కుమారుడైన మకరాక్షుడు మొసలి కళ్ళవాడు లేదా చేప కళ్ళవాడు అని కూడా అనువదిస్తారు. మకరం అనేది ఒక పౌరాణిక సముద్ర జీవి. మకరాక్షుడు మనకు లోతైన అహేతుక భయాలు, అంటే రీజన్ లేనటువంటి భయాలు, మన తీర్పుని కమ్మేటువంటి మబ్బులు లాగా సహజమైనటువంటి ప్రవృత్తుల్ని కలిగి ఉంటుంది. అంటే పెద్ద చిత్రాన్ని చూడకుండా ఆ యొక్క పని యొక్క అత్యధిక ఫలితాన్ని మనం చూడకుండా మనల్ని మనం నిరోధించుకునే సంకుచిత దృక్పథం, షార్ట్ సైటెడ్ యాటిట్యూడ్ ని దీన్ని సూచిస్తుంది. అతను వారసత్వంగా వచ్చిన ప్రవృత్తులు మరియు లోతుగా పాతుకుపోయిన తరచుగా ఇర్లాజికల్ పక్షపాతంతో కూడినటువంటి నిర్ణయాలకు ప్రతీకగా దీన్ని చూస్తారు. ఇక్కడ మకరాక్షుడు కరుడు కుమారుడు అంటే కేవలం కోపం నుంచి వచ్చినటువంటి వాడు. అంటే కోపం నుంచి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి? సంకుచిత ధోరణితో ఉంటాయి. సో అలవా అలాంటి వాటిని మనం పట్టించుకోకుండా లోతుల్లోకి వెళ్లకుండా మనం నిర్ణయాలు తీసుకుంటాం. సో ఎప్పుడైతే అటువంటి నిర్ణయాలు తీసుకున్నామో పెద్ద పిక్చర్ని మనం చూడకుండా చిన్న చిన్న వాటి కోసమే ఆలోచించి మన ప్రయాణాన్ని మొదలు పెడతాం. అంటే ఇది మానసిక శాస్త్రంలో మకరాక్ష అనేది cognitive rigidity అంటారు. అంటే పాత నమ్మకాలు కట్టుబడి ఉండటం, ఏదో భయం, ఏదో అహంకారం ద్వారా మనం నడుస్తూ ఉంటాం. ఇక్కడ అంతర్గతంగా చేయాల్సినటువంటి యుద్ధం ఏమిటంటే మకరాక్షని జయించడం అంటే ధైర్యం, స్పష్టమైన దృష్టి, సెల్ఫ్ అవేర్నెస్ తో లాజిక్ తో కూడినటువంటి ఆలోచనని పెంపొందించుకోవడం. ఇది మన యొక్క ప్రాథమిక భయాన్ని ఎదుర్కోవడం లాంటిది. పక్షపాతాలను పరిశీలించటం మరియు తక్షణం ప్రతిచర్యలు, ప్రవృత్తుల నుంచి దృక్పథాన్ని విస్తరించటం, ఇది మకరాక్షని జయించడం అంటే. ఇక కథలో తరువాతది ఇంద్రజిత్ అంటే మేఘనాథుడు, అతి ఆత్మవిశ్వాసం, అంతేకాకుండా మోసానికి ప్రతీక. చూడండి, అతి ఆత్మవిశ్వాసం అంటే దాని వెనకాలే మోసం కూడా కలిసి ఉంటుంది. ఇంద్రజిత్ అనేటువంటి వాడు ఇంద్రుని జయించినటువంటి వాడు. అంటే అతి ఆత్మవిశ్వాసం మరియు మోసపూరిత ధోరణిని ఇది ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. కథలో రావణుడి కుమారుడు ఇంద్రజిత్ ఎంతో శక్తివంతమైనటువంటి వ్యక్తి. కానీ మరొక సైడ్ మనం చూస్తే భ్రమలు మరియు యుద్ధ నైపుణ్యంలో మాస్టర్ అయినప్పటికీ మాయా ఆయుధాలతో రాముడి సైన్యాన్ని గందరగోళానికి గురి చేస్తా ఉంటాడు. హనుమంతుని బంధిస్తాడు. లక్ష్మణుడు విభీషణుడు సహా విభీషణుడి సహాయంతో ఇంద్రజిత్తుని ఓడించడం జరుగుతుంది. ఆ తర్వాత మనం సైకాలజీ ప్రకారం మనం గమనిస్తే ఇంద్రజిత్ అనేది మన సామర్థ్యాల్ని అతిగా అంచనా వేయటం లేదా ఎక్కువగా వాస్తవికంగా కాదా మ్యానిపులేషన్ ద్వారా ఇతరులను నియంత్రించాలి అని అనుకోవటం. ఆధునిక సందర్భంలో ఇంద్రజిత్ అనేది కార్యాలయంలో విజయాలను అతిశయోక్తిగా చేయటం, సోషల్ మీడియాలో నకిలీ ఇమేజ్ను సృష్టించడం అనేటువంటివి ఈ కోవకు సంబంధించినటువంటివి మనం గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ ఆ మోసాల నుంచి బయటపడి వాస్తవికతకు దగ్గరగా మనం పని చేయటం ఉన్నప్పుడు మనకున్నటువంటి ఆ శక్తికి కూడా విలువ ఉంటుంది. అలా కాకుండా ఎంత శక్తి ఉన్నంత ఉన్నప్పటికీ కూడా ఆ మోసపూరితమైనటువంటి మాయా ధోరణితో వ్యక్తులు చేసేటువంటి పనుల వల్ల ఆ యొక్క విలువ తగ్గించబడుతుంది. సో కాబట్టి ఇక్కడ వరకు ఈ వీడియో నెంబర్ త్రీ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో నెంబర్ ఫోర్ లో అంటే లాస్ట్ వీడియోలో చివరిగా రావణుడికి సంబంధించినటువంటి విషయాల్ని, సో అక్కడ ఆయనకున్నటువంటి అనంతమైనటువంటి శక్తి ఉన్నటువంటి చెడు లక్షణాలు ఏ విధంగా హరిస్తాయనేటువంటి ముగింపు వీడియోని చూద్దాం. So thank you.